విద్యార్థిని బలిచ్చిన పాఠశాల యాజమాన్యం. నరబలి ఇస్తే పాఠశాల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న మూఢనమ్మకంతో నిర్వాహకులు రెండో తరగతి విద్యార్థిని హత్య చేశారు. సోమవారం జరిగిన ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనలో పాఠశాల యజమాని సహా అతడికి సహకరించిన డైరెక్టర్, ప్రిన్సిపల్, మరో ఇద్దరు ఉపాధ్యాయులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు శుక్రవారం వెల్లడించారు. వినడానికే అతి భయంకరంగా అనిపిస్తున్నటువంటి ఈ అమానుష సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో హాథ్రాస్లో జరిగింది. ఒక పాఠశాలలో ఆ పాఠశాల యాజమాన్యం కేవలం తమ యొక్క మూఢనమ్మకం కారణంగా ఒక విద్యార్థిని బలిస్తే ఆ పాఠశాల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, వాళ్ళ వ్యాపారం వృద్ధి చెందుతుంది అనే భ్రమలో రెండో తరగతి చదివే ఒక బాలుణ్ణి చంపేశారు. అది కూడా ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయుల సహకారంతో. మూఢనమ్మకాల పేరుతో ఇలాంటి సంఘటనలు వినడం మనకి కొత్తేమీ కాదు. చాలాసార్లు మనము మన భారతదేశంలో ఇలాంటి అనేక సంఘటనలు విన్నాము. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటి అంటే, బాగా చదువుకున్నటువంటి విద్యావంతులు కూడా ఇలాంటి మూఢనమ్మకాల్లో నేడు మునిగిపోతూ ఉన్నారు. ఈ సంఘటన జరిగింది స్వయంగా విద్యను బోధించే ఒక పాఠశాలలో. దానికి కారకులు ఆ పాఠశాల యొక్క నిర్వాహకులు, పిల్లలకి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు. అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆధునిక ప్రగతి వైపునకు వెళ్తున్నాము అనుకుంటున్న ఒక అనాగరిక సమాజంలో మనం బ్రతుకుతున్నాం. ఈనాడు చదువుకుంటున్నాం, విద్యార్హతలు సంపాదిస్తున్నాం. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మంచి జరుగుతుంది, బండికి నిమ్మకాయలు ఎండుమిరపకాయలు తగిలించుకుంటే మనకి ప్రమాదాల నుంచి అది రక్షిస్తుంది, చేతికి తాయెత్తో, మెళ్ళో తాయెత్తో, లేదంటే వేలికి రంగురాళ్ళు పెట్టుకున్నటువంటి ఉంగరాలు, ఇలాంటివి మనల్ని చెడు నుంచి రక్షించి మనకి మేలు చేస్తాయి. ఇవన్నీ భ్రమలు కాకపోతే మరేంటి? ధర్మశాస్త్రాలను భగవద్గీతలో కానీ, బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ ఎక్కడైనా ఇలాంటి మూఢత్వాన్ని ఎంకరేజ్ చేసే విషయాలు బోధించబడ్డాయా అంటే ఎక్కడా మనం చూడలేము. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ గీతాశాస్త్రాన్ని మొత్తం బోధించిన తర్వాత చివరన చెప్పే మాట ఏంటి అంటే, ఈ బోధను నీవు ఏకాగ్ర మనసుతో విన్నావా? అజ్ఞానజనితమగు నీ యొక్క భ్రమ సంపూర్ణంగా నశించిందా అని ప్రశ్నిస్తాడు అర్జునుణ్ణి.
అంటే మనం ధార్మిక బోధ ఏకాగ్ర మనసుతో వినకపోతే, దాని మీద పరిశీలన చేయకపోతే, దాని కారణంగా మన అజ్ఞానం, మన భ్రమలు దూరం కాకపోతే ఎటువంటి ప్రయోజనము కూడా లేదు. మరి ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో వాక్యాన్ని పరిశీలించి చదువుడి అని చెప్పబడింది. ఖురాన్లో కూడా మీరు శాస్త్రీయ పరిశీలన చేయకుండానే మా ఆయతులను ఎలా తిరస్కరిస్తారు అని ప్రశ్నిస్తాడు. అంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలలో ధర్మం విషయంలో ఏదైనా బోధ చేయబడితే దాన్ని పరిశీలన చేయాలి, అది మన భ్రమల్ని తొలగించేలాగా మనల్ని ఎడ్యుకేట్ చేయాలి అని స్వయంగా శాస్త్రంలో బోధించబడింది. కానీ ఈనాడు ధర్మం పేరుతో మన ముందుకు వచ్చినటువంటి బోధలన్నీ కూడా మనల్ని, మనము విద్యార్హతలు సంపాదించుకున్న విద్యావంతులు అయినా సరే అవి మూఢత్వం వైపునకే నడిపించేవిగా ఉంటున్నాయి. కాబట్టి ఆలోచించండి. ధర్మం పేరుతో మూఢనమ్మకాల ప్రస్తావన ఎక్కడా కూడా ధర్మశాస్త్రాలలో లేదు. మంచి చెడు ఇవన్నీ కూడా భగవంతుని చేతిలో ఉన్నాయి. దేవుడు కోరుకుంటే మనకి మంచి జరుగుతుంది. దేవుడు మనల్ని పరీక్షించదలుచుకున్నప్పుడు మాత్రమే మనకి ఏ కీడైనా సంభవిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. దేవుని యొక్క అనుమతి లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా మన జీవితాలలో మనకి ఏ లాభము ఏ నష్టము కూడా రావు. ఈ లాభ నష్టాలు రెండూ కూడా మనకి ఒక పరీక్ష నిమిత్తము వస్తూ పోతూ ఉంటాయి అని మరి గతంలో అనేక వీడియోల్లో మనము ఈ పరిశీలన చేశాము. మరి ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు మన సమాజంలో జరగకుండా ఉండాలి అంటే మనము మూఢనమ్మకాలకి పూర్తిగా స్వస్తి పలకాలి. విద్య, వైద్యము, సాంకేతికత ఇలాంటి విషయాలలో మనం ఎలాగైతే పరిశీలన చేస్తున్నామో అదేవిధంగా ధర్మం విషయంలో కూడా మనము పరిశీలన చేయాలి.